Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మరమరాలతో స్నాక్ని చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ మరమరాలని borugulu అని కూడా అంటూ ఉంటారు కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు కదా. ఇది అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటూ ఉంటారనమాట ఈ మరమరాలని. ఈరోజు నేను నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా చేసుకోవడం చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా ఒక చిన్న బౌల్ తీసేసుకొని అందులోకి చిన్న స్పూన్తో అర టీ స్పూన్ వరకు సాల్ట్ తీసేసుకున్నాను. అలాగే కారం కొంచెం తీసేసుకున్నాను, మీ కారంకి తగ్గట్టు తీసేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మరమరాల్లో సాల్ట్ ఉంటుందన్నమాట. ఈ మూడింటిని కలిపి పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ పోపులో ఆయిల్లో అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఈ పౌడర్స్ అలా వేస్తూ ఉంటే త్వరగా మాడిపోతాయి కదా, అలా వేసుకుంటూ ఉంటే మూడు, దానికోసం ఇలా కలిపి పెట్టుకుంటాను అనమాట. మీరు కావాలనుకుంటే అలా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక వెడల్పు కడాయి తీసేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి హీట్ అయ్యాక ఆవాలు వేసేసాను కొన్ని. అవి చిటపట్లాడిన తర్వాత మినపప్పు కూడా వేసేసుకున్నాను. ఈ రెండింటిని వేయించుకోవాలన్నమాట కొంచెము. ఈ ఆవాలు మినపప్పు కావాలనుకుంటే స్కిప్ చేయొచ్చు, నాకైతే చాలా ఇష్టం అన్నమాట, దానికోసం వేస్తున్నాను. తర్వాత పల్లీలు కూడా వేసేసుకోవాలి. మీరు అవి రెండు స్కిప్ చేసి ఈ పల్లీలు వేసే దగ్గర నుంచి చేసుకోండి, అవి ఇష్టం లేని వాళ్ళు. ఇక్కడ చూడండి, ఈ పల్లీలు ఆఫ్ వేగిన తర్వాత ఇందులోకి ఎండు మిరపకాయలు అలాగే పుట్నాల పప్పు తీసేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు ఎండుమిరపకాయలు వేగేలోపు పల్లీలు కూడా బాగా కంప్లీట్గా వేగిపోతాయి. తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు త్వరగా వేగిపోతుంది కదా, లాస్ట్లో వేసేసుకోండి, సరిపోతుంది. ఇవి అన్నీ వేగిన తర్వాత ఇందులోకి మనం ఇందాక మనం పౌడర్స్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, సాల్ట్ అలాగే పసుపు కారము, అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా వన్ బై వన్ మనం వేసుకుంటూ ఉంటే ఇవి త్వరగా మాడిపోతాయి కదా, నల్లగా అయిపోతాయి. దానికోసం ఒకేసారి ఇలా కలిపి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇవి వేసిన వెంటనే ఒకసారి అలా కలిపేసి వెంటనే murmaralu కూడా వేసేసుకోవాలి. అవి అలా వేయించుతూ ఉంటే నల్లగా అయిపోతుంది కారము పసుపు. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మరమరాలను వేసి సిమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. అస్సలు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదు, ఇవి త్వరగా మాడిపోతాయి. ఇవి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు వేయించేసేయండి. ఇవి murmaralu వేసిన తర్వాత కూడా వేయించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బాగా క్రిస్పీగా వస్తాయి ఇలా వేయించుకోవడం వలన.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టేసేయండి. ఇవి త్వరగానే చల్లగా అయిపోతాయి అన్నమాట. ఈ చల్లగా అయిపోయిన వెంటనే ఇవి డైరెక్ట్ అయినా ఇలా తినేసేయచ్చు. లేదు అంటే ఒకవేళ మీకు ఇందులోకి mixture అలా వేసుకోవడం ఇష్టం ఉండేవాళ్ళు ఇలా ఇంట్లో ఉండే ఏదో ఒక మిక్చర్ని ఇలా యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకోండి. మీరు కావాలనుకుంటే స్కిప్ చేసేయండి ఈ mixture. నేనైతే ఇలా వేసుకొని తింటానన్నమాట ఉన్నప్పుడు. ఇలా ఇవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉంటాయి. మీరు ఎన్ని డేస్కి కావాలనుకుంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపు, త్రీ డేస్కి, ఫోర్ డేస్కి, వన్ వీక్కి అలా అన్నీ ఒక ఒకేసారి చేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని. ఇక్కడ చూడండి, ఈ ఎండుమిరపకాయలు వేసాం కదా, ఇవి నంజుకొని తినడం కోసం బాగుంటాయి అన్నమాట. mixture వేసుకోకపోయినా ఇందులో పట్నీ పల్లీలు, పుట్నాలు, అలాగే ఎండుమిరపకాయలు కొంచెం తుంచుకొని తినచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, ఇక్కడ నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసాను. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినేసేయచ్చు అనమాట ఈవినింగ్ టైమ్స్లో. Thank you for watching this video.